ఓం శ్రీ గురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతఃక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. మహాభారత యుద్ధం అనేది జరగడానికి బీజం కౌరవులు పాండవులు ఆడిన జూదం నుండే మొదలైంది అని అనుకుంటూ ఉంటాం కదండి. మరి అసలు వాళ్ళు మాయా జూదం ఆడి పాండవులను ఓడించాలి అని అనుకోవడానికి కారణమేమిటి అంటే పాండవుల దగ్గరున్న మయసభ. మరి ఆ మయసభ పాండవులకు ఎలా లభించింది, ఆ స్టోరీ ఏంటి అనేది ముందుగా తెలుసుకుంటే మనకు తర్వాత జూదం అనేది ఎందుకు ఆడారు, పాండవులు ఎందుకు ఓడిపోయారు, ద్రౌపదిని ఏం చేయాలనుకున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మహాభారతం అనేది పద్దెనిమిది పర్వాలుగా విభజించి ఉంది. అందులో మొదటిది ఆది పర్వమైతే రెండవ పర్వమే సభాపర్వం. దీన్నే మనం ఈరోజు చెప్పుకోబోతున్నాము. ఈ సభాపర్వం మొదట్లో యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, అలాగే శ్రీకృష్ణుడు, అర్జునుడు ఇంద్రప్రస్థానంలో కూర్చుని ఉన్నారు. ఈ ఇంద్రప్రస్థానం ఏమిటి అంటే మొదట పాండవులు వారి యొక్క రాజ్యానికి తిరిగి వచ్చినప్పుడు ధృతరాష్ట్రుడు పాండవులకు ఇచ్చిందే ఇంద్రప్రస్థానం. వాళ్ళు అలా కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా అక్కడకు మయుడు అనే గొప్ప దానవ శిల్పి వచ్చాడు. ఈ మయుడు ఎవరో ముందుగా మనం తెలుసుకుందామండి. ఈ మయుడు ఎవరు అంటే మాయా దానవుడు ఇతని పేరు. రావణాసురుడు ఉన్నాడు కదండి, అతని యొక్క భార్య మండోదరి ఉంది కదా, ఆమె యొక్క తండ్రే ఈ మాయాదానవుడు మయుడు. ఖాండవవన దహన సమయంలో అగ్నిదేవునికి ఖాండవవనం దహనం చేయడంలో హెల్ప్ చేస్తున్న అర్జునుణ్ణి ఆ ఖాండవవనంలో బందీ అయి ఉన్నటువంటి మయుడు నన్ను అగ్ని నుండి రక్షించమని శరణాగతి చేశాడు. అప్పుడు అర్జునుడు ఈ మాయాదానవుణ్ణి రక్షించాడు. తనను రక్షించిన అర్జునుని యొక్క రుణం ఏ విధంగా అయినా తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఏదైనా అతనికి ప్రత్యుపకారం చేయాలి అని భావించి ఈ మయుడు ఇంద్రప్రస్థానానికి వచ్చి, నన్ను కాపాడినందుకు, నా ప్రాణాలు కాపాడినందుకు మీకు చాలా thanks అయ్యా, నేను మీకు రుణపడిపోయాను. మీకు ఏదైనా చేసి మీరు చేసిన ఉపకారాన్ని తీర్చుకుంటేనే నాకు నిద్రపడుతుంది, దయచేసి చెప్పండి ఏం చేయమంటారో అనగా అర్జునుడు, అయ్యో నువ్వేదో ప్రత్యుపకారం చేస్తావని ఆశించి నేను ఏదీ చేయలేదయ్యా, మాకేమీ వద్దయ్యా, నువ్వేమీ అనుకోవద్దు అని అంటాడు అర్జునుడు. మనం ఎవరికైనా సాయం చేశామనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక ఫలితాన్ని ఆశించి చేయకూడదు. అదే మనకు ఎవరైనా సాయం చేశారనుకోండి, దాన్ని ఎప్పటికీ కూడా గుర్తుంచుకుని తిరిగి వారికి మనం ప్రత్యుపకారం చేయడం అనేది మన యొక్క ధర్మం. ఎంత గొప్ప విషయమో కదండి ఇది. కానీ ఈ రోజుల్లో ఈ రెండు కూడా ఎవ్వరూ పాటించడం లేదు. మయుని ఒత్తిడి మేర అర్జునుడు ఏం చేశాడంటే, శ్రీకృష్ణుని చూసి, కృష్ణ, నేనైతే ఏం అడగదలుచుకోలేదు, మీరేమైనా చెప్పాలి అని అనుకుంటే చెప్పండి అన్నాడు. అప్పుడు కృష్ణ భగవానుడు ఈ విధంగా చెబుతున్నాడు. సరేమయ్యా, నువ్వు వీళ్లకు ఏదో ఒక హెల్ప్ చేయాలని ఆశపడుతూ ఉన్నావు కాబట్టి, నువ్వు ఒక శిల్పివి కాబట్టి వీరికి ఒక సభాభవనాన్ని నిర్మించి ఇవ్వు అన్నారు కృష్ణ భగవానుడు. అందుకు మయుడు ఎంతో సంతోషించి సరేనని ఒక అద్భుతమైన సభాభవనాన్ని హిమాలయాల వద్ద నిర్మించి దాన్ని అక్కడి నుండి ఇంద్రప్రస్థానం దగ్గరికి తెప్పించి పాండవులకు కానుకగా ఇచ్చాడు మాయాదానవుడు మయుడు. మయుడు నిర్మించిన సభ కనుకనే మయసభ అయ్యింది. ఎన్నో అద్భుతమైన రత్నాలతో మణిమాణిక్యాలతో ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా దేవతా సభలకు సమానమైన సభను నిర్మించి ఇచ్చి మయుడు సంతోషంతో వెళ్ళిపోయాడు. పాండవులు కౌరవులు వారి వారి రాజ్యాలను వారు పాలించుకుంటూ ఉంటూ ఉన్నారు. అలా ఉన్న సమయంలో ఒకరోజు నారద మహర్షి యుధిష్ఠిరుని దగ్గరకు వచ్చాడు. నారద మహర్షిని ఎంతో సాదరంగా ఆహ్వానించి అర్ఘపాద్యాదులు ఇచ్చి కూర్చోమన్నారు. కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉన్నారు. యుధిష్ఠిరుడు, అయ్యా, ఇలా మయుడు తన ప్రాణాలను కాపాడినందుకు కానీ మా రుణమనేది తీర్చుకోవాలని మాకు ఒక మయసభను చేసి ఇచ్చాడు. మీరు ఇప్పటి వరకు ఎన్నో సభలు చూసుంటారు కదా, ఇలాంటి సభను ఎక్కడైనా చూసారా? అక్కడ అసలు ఏమేం జరుగుతూ ఉంటాయి, నేను తెలుసుకోవచ్చా అని ఎంతో ఆత్రంగా అడిగాడు. అప్పుడు నారదుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. యుధిష్ఠిరా, నేను ఎన్నో సభలు చూశాను, కానీ భూలోకంలోనైతే ఇలాంటి సభను నేను ఎక్కడా కూడా చూడలేదయ్యా. ఇలాంటి సభలు ఎంతో వైభవోపేతమైన సభలను నేను దేవతాలోకాల్లో చూశాను. ఇంద్రసభ చూశాను, కుబేర సభ చూశాను, చతుర్ముఖ బ్రహ్మగారి సభ చూశాను, అలాగే యమసభ కూడా చూశాను. అంతేకాదు, యమసభలో మీ తండ్రి పాండురాజును కూడా నేను ఎన్నోసార్లు కలిశానయ్యా. ఆయన ఎప్పుడూ కూడా మీ గురించి అడుగుతూ ఉంటారు. ఈసారి వెళ్ళినప్పుడు మీ యొక్క ఈ వైభవం గురించి అతనికి చెప్తాను, అతను ఎంతో సంతోషిస్తాడు అని నారదుడు చెప్పారు. అప్పుడు యుధిష్ఠిరుడు, ఏంటి మా తండ్రి గారిని చూశారా? అది యమసభలో చూశారా? నారద, అసలు మా తండ్రి యమసభలో ఎందుకున్నారు? ఇంద్రసభలో కదా ఆయన ఉండాల్సింది, ఏమైందో చెప్పండి అని యుధిష్ఠిరుడు నారదుణ్ణి అడిగాడు. అప్పుడు నారదుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. యుధిష్ఠిర, మీ తండ్రి పాండురాజు ఎన్నో పుణ్యకార్యాలు యజ్ఞయాగాదులు చేశాడు, కానీ అతను ఏ రోజు కూడా రాజసూయ యాగం అనేది చేయలేదు. అందుకుగాను అతను యమసభలోనే ఉండిపోవాల్సి వచ్చింది అన్నాడు నారదుడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది యమసభ వేరు, నరకం వేరు. పాపాత్ములు దుర్మార్గులు శిక్షలు అనుభవించేది నరకమైతే, యమలోక యొక్క చర్చా కార్యక్రమాలు సభలు గురించి చర్చించే ప్లేసే యమసభ. అయితే యుధిష్ఠిరుడు ఆ రాజసూయ యాగం మేము చేస్తాము, అప్పుడు మా తండ్రి ఇంద్రసభకు వెళతారు కదా అని అడిగాడు. అప్పుడు నారదుడు తప్పకుండా అలానే చెయ్యండి అని చెప్పి రాజసూయ యాగం ఏ విధంగా చెయ్యాలి అనే విధి విధానం కూడా యుధిష్ఠిరునికి తెలిపి నారద మహర్షి అక్కడి నుండి వెళ్ళిపోయారు. చెప్పి యుధిష్ఠిరునికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాడు. అదేంటంటే, నువ్వు రాజసూయ యాగం చేయడం వల్ల వచ్చే పదమూడు సంవత్సరాల్లో కూడా జనాలందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. కానీ ఈ పదమూడు సంవత్సరాల తరువాత విపరీతమైన కలహం వచ్చి పెద్ద యుద్ధం అనేది జరుగుతుంది. ఎంతోమంది దైత్యులు, యావరులు, అసురులు, సమస్త భూతగణాలు, ప్రేతగణాలు మీ యొక్క ఈ యాగాన్ని, మీ భోగాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు దీన్ని మీరు అడ్డుకోలేదు అంటే ఖచ్చితంగా పదమూడు సంవత్సరాల తర్వాత విపరీతమైన ఆ యుద్ధం వచ్చి చాలామంది జనులు చనిపోతారు అని నారదుడు చెప్పగా యుధిష్ఠిరుని మదిలో కలత అనేది మొదలయ్యింది. మరి నెక్స్ట్ ధర్మరాజు ఏం చేయబోతున్నాడు అనేది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందామండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. కృష్ణం వందే జగద్గురుం. స్వస్తి.